చివరిలో ఒక ముఖ్యమైన విషయము, మన యొక్క విశ్వకర్మలందరికీ ఒక చిన్న సూచన అనుకోండి, సలహా అనుకోండి. మనం సమాజంలో ఎంతో గౌరవంగా బతుకుతున్నాం. మన జాతి గొప్పది. మన జాతి కోసం మనందరం కూడా అప్డేట్ కావాల్సిన అవసరం ఉంది. ప్రతి వృత్తి, మన స్వర్ణకార వృత్తి కానీ, వడ్రంగి వృత్తి కానీ అన్నీ కూడా అడుగంటిపోతున్న తరుణంలో మనం అప్డేట్ కావాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి సాంకేతికతను మనం అందిపుచ్చుకొని మన యొక్క వృత్తిలో మనం నైపుణ్యాన్ని పెంచుకొని మన యొక్క వృత్తిని కాపాడుకోవాలి. రాబోయే తరాలకు కూడా మన యొక్క వృత్తి యొక్క గొప్పతనాన్ని వాళ్ళకు తెలియజేయాలని చెప్పేసి ఈ సభ నుంచి కోరుకుంటూ, నూతనంగా ఎన్నికై వారి సర్పంచ్గా ఎన్నికైన, వార్డు మెంబర్గా ఎన్నికైన, ఉప సర్పంచ్గా ఎన్నికైన వారి యొక్క అభిప్రాయాలని మనం అందరం కూడా ఈరోజు షేర్ చేసుకున్నాం. కాబట్టి మన విశ్వకర్మ బిడ్డలకు ఏ ఆపద వచ్చినా కూడా మనమందరం ఐక్యంగా ఉండి, వాళ్ళు ఎక్కడ పోటీ చేస్తున్నా కూడా వాళ్ళందరికీ మనం చేదోడుగా ఉండి, ఆర్థికంగా కూడా వారు ఏదన్నా వెనకబడి ఉంటే మరొక్కసారి శ్రీ సాయీశ్వరాచార్య లాంటి మరణాలని మనందరం కూడా వాళ్ళకి ధైర్యం చెప్పి అరికట్టాలని ఈ సభా వేదిక నుంచి మరొక్కసారి పిలుపునిస్తున్నా. మా యొక్క విశ్వకర్మ నాలెడ్జ్ సెంటర్ మహబూబ్ నగర్ జిల్లా కన్వీనర్గా నాకు ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని రోజుగా కూడా నేను ఈ వేదిక పై నుంచి నేను మరొకసారి మీ అందరికి తెలియజేసుకుంటూ, వేదిక పైన ఉన్న అన్న కృష్ణమాచార్య అన్న త్వరలో కార్పొరేటర్గా, వారు కార్పొరేటర్గా నిలబడి అయిపోయింది కాబట్టి వారికి మనందరం కూడా వారి క్యాన్వాసింగ్లో మనందరం పాల్గొని వారికి చేదోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆల్రెడీ అయిపోయింది.